Rao Trust YouTube channel K V Rao Trust YouTube channel. ఈ ఛానల్ service ఉచితం. ఈ ఛానల్ యొక్క డీటెయిల్స్ వివరాలు ఇందులో చూడండి. People helping people, K V Rao Trust, Hyderabad. వ్యవస్థాపకుడు కర్రి వెంకోజీరావు, K V Rao. K V Rao Trust YouTube channel ఈ రోజు నుంచి మొదలవుతుంది పూర్తి వివరాలతో. కేవీరావు trust వల్ల ఉపయోగాలు: వృద్ధ నిలయాలలో పేదవారికి హండ్రెడ్ పర్సెంట్ ఉచిత సదుపాయాలతో, వయోవృద్ధులకు అన్ని సౌకర్యాలతో మరియు ఈ వృద్ధ నిలయాలలో ఇష్టపూర్వకంగా దాతలు కూడా ఉండుటకు అవకాశము.